శ్రీ శంకర్ గోశాల శ్రీ ప్రహ్లాద వరద లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం. ఈ ఆలయం మన నల్గొండ జిల్లా పానగల్లో ఉంది. ఈ ఆలయం ఎంతో విశిష్టమైంది. నిత్యం ప్రత్యేక పూజలు, అభిషేకాలు, అర్చనలు జరుగుతాయి. ఇక్కడ స్ఫటికలింగేశ్వర స్వామి మరియు శ్రీ సింధూర వినాయకుడిని దర్శించుకోవడం వల్ల భక్తులకు మంచి ఫలితాలు ఉంటాయని స్థానికుల ప్రగాఢ విశ్వాసం. ప్రహ్లాదుడు మహావిష్ణువుకి పరమ భక్తుడు. భక్త ప్రహ్లాదుడి కోసం ఆ మహావిష్ణువే నరసింహ అవతారం ఎత్తిండ్రు. కనుకన ఈ శ్రీ ప్రహ్లాద వరద లక్ష్మీ నరసింహస్వామి వారిని ప్రతిష్ఠించి ఎల్లవేళలా పూజలు చేస్తూ భక్తి శ్రద్ధలతో మొక్కుకుంటారు. ముఖ్యంగా కార్తీక మాసంలో శివ, అయ్యప్ప మరియు ఆంజనేయ దీక్షలు ధరించిన స్వాములు ఈ ఆలయంలో నిత్య పూజలు, భజనలు మరియు అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ మాసంలో భక్తులు ఎంతో శ్రద్ధగా వారి దీక్షను కొనసాగిస్తారు. కార్తీక మాసంలో ఈ ఆలయం అక్కడికి వచ్చే భక్తులతో, దీక్షా స్వాములతో కలకలలాడుతుంది. శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైనవి గోవులు. కానీ ఈ రోజుల్లో గోవులను అసలు పట్టించుకోవడమే కాదు, వాటిని ఒక ప్రాణులానే చూడట్లేదు. గోవులకు సరైన ఆహారం, పోషణ లేక రోడ్ల మీద తిరుగుతూ ఏది పడితే అది తింటూ అనారోగ్యంతో కాలం చేస్తున్నాయి. కానీ ఈ ఆలయంలో గోవులకు సమయానికి ఆహారం పెడుతూ వాటిని ఎంతో ప్రేమగా, జాగ్రత్తగా చూసుకుంటున్నారు. ఇంకా చెప్పాలంటే ఒక జీవిని హింసించి బాధ పెట్టడం కంటే కనీసం ఒక్కసారి దాని ఆకలి తీర్చి కాసేపైనా దాన్ని ప్రేమగా చూసుకుంటే ఆ దేవుడు అనుగ్రహం పొందినట్టే కదా. ముఖ్యంగా ఆ శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమైన గోమాతను చూసుకుంటే ఆ శ్రీకృష్ణుడి అనుగ్రహం పొందినట్టే కదా. గోమాతను రక్షిద్దాం, ప్రకృతిని సేవ్ చేద్దాం.
మీరు చూస్తున్నది MY Media. ఈరోజు మన నల్గొండ జిల్లాలోని పానగల్ రోడ్డు దగ్గర శ్రీ శంకర గోశాలలో శ్రీ వరద లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం దగ్గర స్వాములంతా కలిసి అన్నదాన కార్యక్రమం నిర్వహించుకున్నారు. అయితే ఇక్కడ ప్రతి కార్తీక మాసం రోజు విశిష్టమైన కార్యక్రమాలు మరియు ఇంకా ప్రత్యేకమైన అభిషేకాలు మరియు చాలా విశిష్టమైన విషయాలు ఇక్కడ జరుగుతాయంట. సో అడిగి వారిని వారి మాటల్లోనే అడిగి ఆ స్వాముల్ని కానీ ఇక్కడ ఉండే పూజారిని కానీ అందరినీ అడిగి వారి మాటల్లోనే ఈ ఆలయ విశిష్టత గురించి ఇంకా ఇక్కడ ఈ ఆలయంలో ఏమేమి జరుగుతాయో అడిగి వారి మాటల్లోనే తెలుసుకుందాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. జయ జయ శంకర, హర హర శంకర.
ఇక్కడ శ్రీ శంకర గోశాల కట్టంగూరు రోడ్ పానగల్ నందు గల ఈ గోశాలలో కార్తీక మాసం ప్రారంభం నుండి కార్తీక మాసం అయిపోయేంత వరకు దీక్ష స్వీకరించిన స్వాములకు నారాయణ సేవ అనగా అన్నప్రసాద వినియోగము ఇక్కడ వైభవంగా జరుగుతున్నది. అంతేకాకుండా ఈ పవిత్ర కార్తీక మాసంలో ఇక్కడ వేంచేసినటువంటి శ్రీ కామాక్షి సమేత ధ్యాన స్ఫటికలింగేశ్వర స్వామి. ఇక్కడున్న స్ఫటికలింగ విశేషత ఏమిటంటే పానమడ్డము మరియు శాలిగ్రామము రెండు కూడా ఎక్కడా లేని విధంగా చాలా అరుదుగా కనిపించేటువంటి ఆకృతిలో పశ్చిమముఖంగా ఇక్కడ స్ఫటికలింగం ఏర్పాటు చేయడం జరిగినది.
పశ్చిమాభిముఖంగా
ఈ స్ఫటికలింగానికి ప్రతిరోజు రుద్రాభిషేకం జరుగుతున్నది. మూడు వందల అరవై రోజులు కేవలం కార్తీక మాసమే కాకుండా మిగతా రోజుల్లో కూడా నమక చమకాలతోటి ప్రతిరోజు అభిషేకం జరుగుతుంటుంది. అలాగే ఇక్కడ వేంచేసిన శ్రీ ప్రహ్లాద వరద లక్ష్మీనరసింహస్వామి వారికి ప్రతి నెల వచ్చే రెండు ఏకాదశులలో అత్యంత వైభవంగా అభిషేకం జరుగుతుంటుంది. ఆ రోజు మహా నీరాజనం, హారతి, ధూపము, అద్భుతమైనటువంటి సేవ జరుగుతుంటుంది. అంతేకాకుండా మా గోశాలలో ఈ కార్తీక మాసం ముప్పై రోజులు ప్రతిరోజు హోమం జరుగుతుంటుంది. మొదటి శుక్లపక్ష పదిహేను రోజులు రుద్రమృత్యుంజయ హోమము, కృష్ణపక్షంలో వచ్చే పదిహేను రోజులు లక్ష్మీ నారసింహ సుదర్శన హోమాలు జరుగుతుంటాయి. అంతేకాకుండా ప్రతి నెల నాలుగు హోమాలు జరుగుతుంటాయి. అవి ప్రతి నెల చండీ హోమము, గణపతి హోమము, లక్ష్మీ నారసింహ సుదర్శన హోమము, అలాగే అమావాస్య రోజు రుద్రమృత్యుంజయ హోమము జరుగుతాయి. ప్రతి నెల ఈ నాలుగు హోమాలు తప్పకుండా ఉంటాయి. ఈ హోమాలకు ఎటువంటి ఫీజు, రుసుము కానీ ఎటువంటిది ఏమీ లేదు.
సాంప్రదాయ దుస్తులు,
సాంప్రదాయ దుస్తులతో వచ్చి ఎవరైనా కూర్చొని హోమం చేసుకోవచ్చు. అంతేకాదు ఇంకో విశేషత ఏమిటంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రహ్లాద వరద లక్ష్మీనరసింహస్వామి గోవుల మధ్యలో ఉంటాడు. అంటే గుడి చుట్టూ గోవులు ఉంటాయి. ఇది కూడా చాలా అరుదుగా కనిపించే దృశ్యము. కాబట్టి ఇంత విశేషత ఉన్న ఈ గోశాలను సందర్శించి మీరు స్వామివారి అనుగ్రహాన్ని పొంది మీరు ఇక్కడ ఉన్నటువంటి ప్రా వాతావరణం అంటే ఇక్కడ చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో మీరు మనశ్శాంతిని పొంది ఇక్కడ సేద తీరే విధంగా ఉంటాయి. కావున అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని, అదే స్ఫటికలింగం కూడా ధ్యాన కుటీరంలో ఉంటుంది.
ధ్యాన కుటీరం.
అంటే రెల్లుగడ్డితోటి కప్పేసి ఉంటుంది రెల్లుగడ్డి, అది కూడా పిరమిడ్ ఆకారంలో ఉంటుంది. లోపల ఆవు పేడతో ప్లాస్టింగ్ చేసి ఉంటుంది. ఇలా అది కూడా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఒకసారి దర్శించి చూస్తే మీకే మనసుకు ఆహ్లాదాన్ని కలిగించి మీరు ఎంతో అనుభూతిని పొందారని తెలియజేస్తున్నాను.
జై ప్రహ్లాద.
జయ ప్రహ్లాద వరద.
ఈ ఆలయ విశిష్టతని శ్రీ నాగరాజు గారు మనతో చెప్పబోతున్నారు. అడిగి వారిని తెలుసుకుందాం.
భగవాన్ భక్తులందరికీ నమస్కారాలు. అందరికీ కార్తీక మాస శుభాకాంక్షలు అండి. ఇప్పుడు మనం పానగల్ శ్రీ శంకర్ గోశాలలో ఉన్నాం. మనకి ఇక్కడ శంకర్ గోశాలలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే చుట్టూ గోవులు, మధ్యలో మనకి శ్రీ ప్రహ్లాద వరద లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయం అన్నది ఉండడం జరిగింది. చుట్టూ గోవుల మధ్యన సకల దేవతలు నిలయమైన గోవుల మధ్యన మనకి స్వామివారి ఆలయాన్ని నిర్మించుకోవడం జరిగింది. అట్లాగే మనకి గోశాల ప్రాంగణంలో మనకి ఈ కుటీరంలో మనకి ధ్యాన స్ఫటిక లింగేశ్వర స్వామిని మనం ప్రతిష్ఠించుకోవడం జరిగింది. కామాక్షి సమేత జ్ఞాన స్ఫటిక లింగేశ్వర్. ఇక్కడ మనకి శివాలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే మనకి మొట్టమొదట శివలింగం ప్రత్యేకత స్ఫటిక శివలింగం. ఇక్కడ మనకి దాదాపు ఇంత పెద్ద స్ఫటిక శివలింగాన్ని మనం ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మీరు ఎక్కడ చూసి ఉండరు. ఈ ధ్యాన స్ఫటిక శివలింగం, స్ఫటిక శివలింగంతో పాటు ఇంకొక ప్రత్యేకత ఏంటంటే దాదాపు మనకి ఎక్కడ ఏ శివాలయమైనా శివుడి మనకి పశ్చిమ తూర్పు అభిముఖంగా ఉంటాడు. అంటే మనకి తూర్పుకి ఎదురుగా తూర్పు ఫేస్ చేసి ఉంటాడు. కానీ ఇక్కడ మన ఈ స్ఫటిక ధ్యాన లింగం మాత్రం మనకి పశ్చిమ అభిముఖంగా ఉంటాడు. ఇలా పశ్చిమ అభిముఖంగా ఉన్న శివ శివుని ప్రత్యేకత ఏంటంటే చాలా విశిష్టమైన చాలా గొప్ప శివలింగం అనేది చరిత్రలో ఆధారాల్లో ఉన్నదండి.
జై గోమాత. ఈరోజు కటంగూర్ రోడ్లోని పానగల్ నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఉన్న శంకర గోశాల. ఇందులో గోవులు ఒక నలభై యాభై గోవులు, వాటికి సంరక్షిస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. అవి గోవులని మనం కాపాడుకుంటేనే ముందు భవిష్యత్తులో ప్రతి ఒక్కరికి కూడా మంచిగా ఉంటుంది. గోవుల దాన కోసానికి, గోవుల గ్రాస్ కోసానికి ఎవరైనా దాతలు ఉంటే గోవులను సంరక్షించుకోవాలని కోరుకుంటున్నాము. జై గోమాత.
చూశారు కదా, ఎన్నో విశిష్ట విషయాలు కలిగి ఉన్న ఈ ఆలయంలో శ్రీ స్ఫటిక లింగేశ్వర స్వామిని మరియు ఆ లక్ష్మీ నరసింహస్వామిని వచ్చి దర్శించుకొని వారి అనుగ్రహం పొందండి. చూస్తూనే ఉండండి MY Media, మీది మాది మనందరిది సామాన్యుడి గొంతుగా మార్పు యథార్థం. Stay tuned for more updates.